తెలంగాణ రాజ్యాధికార పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడిగా మంతిని ఉప్పట్ల గ్రామానికి చెందిన కాసిపేట ఉదయ్, ప్రధాన కార్యదర్శిగా సుల్తానాబాద్ పట్టణానికి చెందిన చల్ల సాయి కృష్ణని నియమిస్తూ పార్టీ వ్యవస్థాపకులు తీన్మార్ మల్లన్న శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. గతంలో తీన్మార్ మల్లన్న టీం జిల్లా ఉపాధ్యక్షుడిగా విస్తృత కార్యక్రమాలతో పాటు పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించిన ఉదయ్కి ఈ పదవి కట్టబెట్టడంతో జిల్లాలో పార్టీ మరింత ఊపందుకోనుందని పార్టీ వర్గాలు అభియోగపడుతున్నాయి. ఈ సందర్భంగా టీఆర్పీ రాష్ట్ర నాయకులు గుండా వీరస్వామి నూతన నియామకమైన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో శాల్వాతో సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఉదయ్ గుండవీన స్వామి మాట్లాడుతూ తనపై నమ్మకంతో జిల్లా బాధ్యతలు అప్పగించిన టీఆర్పీ పార్టీ వ్యవస్థాపకులు తీన్మార్ మల్లన్నకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. బీసీ రిజర్వేషన్లపై ఉద్యమిస్తామని అన్నారు. తనపై నమ్మకంతో జిల్లా బాధ్యతలు అప్పగించిన టీఆర్పీ పార్టీ వ్యవస్థాపకులు తీన్మార్ మల్లన్నకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధినేత తీన్మార్ మల్లన్న గారు మన పెద్దపల్లి జిల్లాలో అధ్యక్షులుగా నన్ను నియమించడం జరిగిందండి. నా పేరు కాసిపేట ఉదయ్ కుమార్. ఇందులో భాగంగా ఇప్పటికీ 3 విడతల్లో రిలీజ్ చేయాల్సి ఉంది 33 జిల్లాలకి. అందులో మొదటి విడత అయిపోయింది. రెండో విడత వచ్చేసరికి మన పెద్దపల్లి జిల్లాలో ఇప్పుడు 10 జిల్లాలు వేశారండి. ఈ 10 జిల్లాల్లో పెద్దపల్లి జిల్లా అన్నది ఇప్పుడు అధ్యక్షునిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుండి టీములు వేయబడతాయి. ప్రతి మండల టీములు కానీ గ్రామ టీములు కానీ వేసుకుంటూ ప్రజలలో ముందుకెళ్తూ, దాంతోపాటు బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రజలలో మమేకమై మేమందరం ముందుకెళ్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే ఉత్సాహం ఉన్న యువకులు ఎవరైనా, యువతి యువకులు, పెద్దలు అందరూ కూడా ఈ ఉద్యమంలో భాగంగా ఈ పార్టీలో జాయిన్ కావాలని చెప్పేసి నేను పిలుపునిస్తున్నానండి. మీరందరూ కూడా ఇంట్లో ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఉద్యమానికి ప్రతి ఒక్కరు సహకరించాలి. బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లే దాంట్లో ప్రతి ఒక్కరు కూడా మమేకమై ముందుకు రావాలని నేను ఈ సభాముఖంగా కోరుకుంటున్నానండి. ఈ యొక్క అవకాశం నాకు ఇచ్చిన తీన్మార్ మల్లన్న గారికి ప్రత్యేకంగా హృదయపూర్వక
తీన్మార్ మల్లన్న గారి వెంట మేము ప్రయాణం చేయడం జరుగుతుంది. ఎక్కడో మొదలైన ప్రయాణం ఇంతింతై ఈరోజు కార్యరూపం దాల్చి తెలంగాణ రాజ్యాధికార పార్టీగా అవతరించడం జరిగింది. అందులో భాగంగా మమ్మల్ని అందరినీ కలుపుకొని రాష్ట్ర కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు హోటల్ తాజ్కృష్ణలో.
ఇక్కడ కమ్యూనిటీ బేస్ చూసుకొని అందరికీ మీకు టీంలో ఎవరైతే హార్ట్ఫుల్గా పనిచేసారో మీ అందరికీ పదవులు ఉంటాయని చెప్పి ఆ రోజు తీన్మార్ మల్లన్న గారు కావచ్చు, రజనీ కుమార్ కావచ్చు మాకు మాట ఇవ్వడం జరిగింది. అతని మాట తూచ తప్పకుండా మేము ఇక్కడ జిల్లా కేంద్రంలో ఈ పని చెప్పినా కానీ మేము తూచ తప్పకుండా పాటిస్తున్నాం, అతని ఫాలో చేస్తూ వస్తున్నాం. నా మీద నమ్మకంగా గత 4-5 సంవత్సరాల బట్టి నాకు జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చిండు. దానికి నేను సరైన న్యాయం చేసిండని అనుకుంటున్నా. నిన్న నాకు ప్రత్యక్షంగా ఫోన్ చేసి రజనీ కుమార్ అన్న గారు మరియు మల్లన్న గారు ఫోన్ చేసి, సోమన్న నిన్ను మేము గుర్తుపెట్టుకుంటాం, నీదేదో నీకు ఉంటుంది కానీ ఇక్కడ మన జిల్లా అధ్యక్షుడికి ఇద్దామని చెప్పి అడిగితే, అన్న నేను లేకపోతే నా తర్వాత ఉదయ్ కుమార్ ఉన్నారు, మీరు ఉదయ్కి ఇవ్వండి అని చెప్తే నా మాట కాదనుకుంటా ఉదయ్కు సాయి పటేల్ గారికి, ఉదయ్కి జిల్లా అధ్యక్ష పదవి, చల్లా సాయికృష్ణ గారికి ప్రధాన కార్యదర్శి పదవి ఇవ్వడం జరిగింది. మా మాట మీద నమ్మకంగా ఇచ్చిన తీన్మార్ మల్లన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు మరియు రజనీ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.